అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలోని డి హిరేహల్ మండలంలో స్వయంభువుగా వెలిసిన శ్రీ గవిసిద్ధేశ్వర స్వామి ఆలయం ఒక విశిష్టమైన క్షేత్రం. కోరికలు తీర్చిన వారికి కొంగు బంగారం అనే పేరును సంపాదించుకున్న ఈ ఆలయం భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుంది. గుహలోంచి నిరంతరంగా ప్రవహించే పవిత్ర జలధారను గవిగంగమ్మ అని పిలుస్తారు. ఈ జలధార కారణంగా సాధారణంగా శివునికి సోమవారం ప్రధానమైన రోజు అయినప్పటికీ ఇక్కడ మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆచారంగా మారింది. శ్రీకృష్ణ దేవరాయల కాలానికి చెందిన ఈ దేవాలయం ప్రతి సంవత్సరం కార్తీక మాసం, శ్రావణ మాసం, మహాశివరాత్రి సందర్భాల్లో భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది. ఈ రోజుల్లో స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించబడతాయి. ఆలయంలోని గవిగంగమ్మకు మొదట దర్శనమిచ్చి ఆ తర్వాత శ్రీ గవి సిద్ధేశ్వర స్వామిని దర్శించుకోవటం సంప్రదాయం. గవిగంగమ్మ అక్కడున్న రాక్షసుణ్ణి సంహరించిన తరువాత విశ్వేశ్వరుడు స్వయంగా వెలిసినట్టు ప్రాచీన విశ్వాసం. ఈ ఆలయంలో 108 శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. 1982వ సంవత్సరంలో పంచాచారుల ఆశీర్వాదంతో విఘ్నేశ్వరుడు, పార్వతీదేవి, రేణుకాచార్య అమ్మవారి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. శ్రావణ మాసంలోని ప్రతి మంగళవారం రోజున గవిసిద్ధేశ్వర ఉత్సవాలు, శివరాత్రి పర్వదినాన భస్మాలంకరణ పూజలు నిర్వహించబడతాయి. భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారి కృప పొందినట్లు చెప్పుకుంటారు. భక్తి, విశ్వాసం, ఆత్మశాంతికి నిలయమైన ఈ గవిసిద్ధేశ్వర ఆలయం భగవంతుని మహిమను నమ్మిన ప్రతి హృదయంలో పవిత్రతను నింపుతుంది.
మేము ఇప్పుడు 30 సంవత్సరాల నుంచి వస్తున్నాము గుడికి. బాగా మంచిగా జరుగుతుంది, బాగా మంచి నమ్మకం. అప్పుడప్పుడు శ్రావణ మాసంలో వస్తాము, కార్తీక మాసంలో వస్తాము. మా పిల్లలు కూడా అప్పుడప్పుడు వస్తుంటారు. మా చిన్న పాప బెంగళూరు నుంచి వస్తే వస్తుంటారు, మా రెండో పాప కడప నుంచి వస్తే వాళ్ళు వస్తారు. అప్పుడప్పుడు వస్తుంటాము, మంచి జరుగుతుంది. అంటే ఇక్కడ గవిగంగమ్మ మంచి ప్రత్యేకత. ఇక్కడ ఫస్ట్ పూజ చేసుకోవాలా, తర్వాత పైన గవిసిద్ధేశ్వర అక్కడ వెళ్ళి పూజ చేసుకోవాలా. మళ్ళీ ఇప్పుడు కార్తీక మాసం కదా, దీపాలు పెట్టడానికి వచ్చినాం మేము ఇప్పుడు కార్తీక మాసంలో. ఈరోజు కార్తీక మంగళవారం, రెండో మంగళవారం కాబట్టి దీపాలు పెట్టడానికి వచ్చినాం.
పేరు ఎర్రస్వామి. మేము గవిసిద్ధ దగ్గర 20 ఏళ్ళ నుంచి వస్తున్నాము. నాకంతా మంచిదే జరిగింది. నాకు ఏమనుకుంటే అది నాకు జరిగింది. ఆ దేవుడు నాకు ఇచ్చినాడు, నాకు ఏమనుకుంటే అది ఇచ్చినాడు. వాడి ఆశీర్వాదం నాకు ఉంది.
శ్రీ గవిసిద్ధేశ్వరాయ నమః. మా పేరు వచ్చేసి మహేశ్వర స్వామి అని. ఇప్పుడు ఇక్కడ ప్రధాన అర్చకులు. ఇక్కడ వచ్చేసి శ్రీ గవిసిద్ధేశ్వర స్వామి వారు స్వయంభూ లింగము. ఇది శ్రీకృష్ణదేవరాయ కాలం నుంచి ఈడ స్థాపించింది కాదు, స్వయంభూ అంటే పుట్టుకు వచ్చింది. ఇది వచ్చేసి ప్రత్యేకత ఇక్కడ శివరాత్రి, శ్రావణ మాసము, అట్లే కార్తీక మాసము ప్రతి వారము పూజలు జరుగుతూ ఉంటాయి. అంటే డైలీ ఉంటాయి అభిషేకాలు, అర్చనలు, మళ్ళీ ఉత్సవాలు ఉంటాయి. తర్వాత ప్రతి మంగళవారము ఇక్కడ దాసోహం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ గవిగంగా అనే అమ్మవారు ఉన్నారు. ప్రత్యేకత అంటే ఆడ వాళ్ళు ఆయమ్మ కోరుకున్నది అనమాట. అంటే అడిగింది, నా పూజ అయిన తర్వాత మంగళవారము నీ పూజ జరగాలని ఆయమ్మ కోరుకుందన్నమాట. అట్లే కానీ అని స్వామివారు ఆశీర్వదించి ఆ అమ్మవారిది ఫస్ట్ దర్శనం అయిన తర్వాత ఆడ కొబ్బరికాయలు కొట్టించుకొని తర్వాత స్వామివారి దర్శనము చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఏమైనా కోరికలు ఉంటే అంటే తమ మనసులో ఏమైనా ఇది కానీ, ఉద్యోగం కానీ, సమస్య కానీ, పెండ్లి సమస్య కానీ, ఏదే సమస్య కానీ ఇక్కడ వచ్చి అడిగితే పుష్పాలంకారం చేసి ఉంటారు. ఇది కుడి పక్క ఇస్తే అది పని జరుగుతుంది అన్నమాట. ఎడమ ఇక్కడ ఇస్తే అది పని జరగలేదు, ఇడిసి అన్నమాట. ఇది స్వామివారి ప్రత్యేకత ఇక్కడే. ఇది వచ్చి ఇక్కడ వచ్చేసి సినిమా యాక్టర్లు, తర్వాత రాజకారణీలు అంతా ఇక్కడ వచ్చి దర్శించుకుంటారు, ఆశీర్వాదం చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మళ్ళీ కర్ణాటక ఇదంతా భక్తాదులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ 108 లింగాలు ఉండాలి. ఇక్కడ ప్రత్యేకత ఏమంటే 1982లో ఇక్కడ ప్రతిష్టాపించింది. ఇక్కడ పంచాచార్యుల ఆశీర్వాదంతో ఇక్కడ 108 లింగాలు, తర్వాత విఘ్నేశ్వరుడు, అమ్మవారు, పార్వతి అమ్మవారు, తర్వాత రేణుకాచార్య స్వామి వారు ప్రతిష్టాపించింది. ఇది ఇక్కడ ప్రత్యేకత ఉంది.
నా పేరు వనర్స్వామి. నాకు కొత్తగా దేవుడు వస్తాడంటే చెప్పినారు శేక్షణ తాత వనర్స్వామి తాత. ఈడ ప్రత్యక్షం ఏమంటే గోషిదేశ్వర గంగమ్మ తల్లి అంటే నాగదోషం ఉన్న వాళ్ళకి, సంతానం లేకుండా వాళ్ళకి, పెళ్లి కాకుండా అమ్మ వాళ్ళకి ఈడ గోషిదేశ్వర గుడి దగ్గర వచ్చి ఇక్కడ గంగమ్మ తల్లిలాగా మునిగి దానం చేసి ఇక్కడ నాగదోషం ఉన్న పరిహారం అంతా గోషిదేశ్వర దగ్గర ఇక్కడ పూజ చేసుకుంటే ప్రతి ఒక్కటి అనకండి అది సక్సెస్ అవుతుంది. ఈడ ఏమి పేరు లేదు, ఏం బ్రేక్ లేదు. మనసులాగా వాటిని భక్తి మీద నమ్మి వచ్చిన వాళ్ళకి ఈడ ధ్యానం ఉన్న వాళ్ళకి చేసేస్తా ఉంది. పేరు గోషిదేశ్వర గంగమ్మ తల్లి. సుత్త పల్లెలు నేనే సుమారుగా ఏమంటే నా కొండెదురుగా సుమారుగా ఒక 20-25 పన్నెండు చేసినాను. ఈడ సంతానం గింతనం ఈడ మర్రి చెట్టు ఉంటే గంగమ్మ తల్లి ఈడ మర్రి చెట్టు అది ఆడ మనం అనకనే ఒక ముడుపు కడితేగిన అనకనేది సక్సెస్ అవుతుంది. కొంతమందికి టైం కావచ్చు, కొంతమందికి ఉండొచ్చు. నమ్మి వచ్చిన వాళ్ళకి గోషిదేశ్వర గుడి గంగమ్మ తల్లి ఎప్పటికే మంచిదే జరుగుతుందని నేను అనుకున్నాను, చెప్తున్నాను. ఆడనా అని ఇక్కడ ఏం లేదు, అంత సత్యమే. అంటే నీ మా తాత ముత్తాతలు ఇంటి కారణం అంటూ గంగమ్మ తల్లి పుట్టింది ఇక్కడ గోషిదేశ్వర వెలిసినాడు అంటే తెలియదు నాకే. ఇప్పుడు నా 25 సంవత్సరాలు అంటే వీటికి వస్తున్నాను, నాకు బాగా జరిగింది. అనకనే మనసులో భక్తులకి గిక్తులకి అంతా బాగా అయింది.